అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు రెండు కేజీల చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి ఫస్ట్ టైం పెట్టేటోళ్ళు కూడా పెట్టుకునే విధంగా ప్రతిదీ నేను కొలతలతో చెప్తాను, ఎవరైనా కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చే చికెన్ పచ్చడి ఎట్లా చేయాలో వీడియోలో చూపిస్తా పదండి. ఇక్కడ రెండు కేజీల చికెన్ తీసుకొని ఒక మూడు సార్లు కడుక్కున్న తర్వాత దీంట్లోకి పసుపు, ఉప్పు వేసుకుంటున్నా. పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ ఉంటుంది, అట్లా ఉప్పు కూడా ఒక టీ స్పూన్ ఉంటుంది. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈరోజు నేను చేస్తున్నది విత్ బోన్స్తో చేస్తున్న చికెన్ పచ్చడి. బోన్లెస్ చికెన్ పచ్చడి కూడా మన వీడియోలో ఉంది. ఇదైతే విత్ బోన్స్తో చేస్తున్నా ఈరోజు. ఇంకా ఇవన్నిటికీ బాగా పట్టేలాగా ఇట్లా చేత్తో బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అట్లే పెట్టేయాలి. ఇంకా ఐదు నిమిషాల తర్వాత దీంట్లో నీళ్ళు అనేటివి బాగా ఊరుతాయి. మనం ఎలాంటి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, దీంట్లో నీళ్ళు అనేది ఊరుతుంది. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళు అనేది ఏం వేయద్దు. నీళ్ళు లేకపోయినా దీంట్లోనే నీళ్ళు అనేది బాగా ఊరుతాయి. స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో అయితే పెట్టినాను.
రెండు కేజీల చికెన్ నేను విత్ బోన్తో చేస్తున్నాను. బోన్లెస్ చికెన్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇదైతే విత్ బోను. ఇక్కడ టూ kgs చికెన్ అయితే ఉడుకుతుంది. చికెన్ ఉడికేలోపు ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాలు ఎంత వేయాలి, ఇప్పుడు నేను రెండు కేజీలు చేస్తున్నా, రెండు కేజీలకి మసాలాలు ఎంత వేయాలని చెప్తాను.
ఇక్కడ చికెన్ ఉడుకుతుంది కదా, దీంట్లో ఒకసారి మీకు నీళ్లు చూపిస్తా చూడండి, నీళ్ళు ఎట్లా ఊరినాయి అనేది. నీళ్ళు బాగా ఊరుతాయి, అందుకనే మంచిగా పెట్టేసి వదిలేయాలి స్టవ్ మీద. ఇక అంతలోపు మీకు ఏమేమి వేసుకోవాలని చెప్తాను. ఇక ముందుగా మనకు కావాల్సింది నిమ్మకాయలు కదా పచ్చడికి. నిమ్మకాయలకు రెండు కిలోలకి ఇక్కడ నేను పన్నెండు నిమ్మకాయలు తీసుకుంటున్నా, ఈ సైజువి. ఇంకా ఈ సైజువి కాబట్టి నేను పన్నెండు తీసుకుంటున్నా, మీరు సైజుని చూసుకొని తీసుకోవాలి. కిలోకి ఆరు చొప్పున. ఇక్కడ రెండు కేజీలకు ఒక కప్పు ధనియాలు తీసుకుంటున్నా. టీ స్పూన్తో మనం కౌంట్ చేసుకుంటే ఇది ఇంచుమించు పన్నెండు పన్నెండు టీ స్పూన్లు ఉంటాయి ఇవి ఈ ధనియాలు. ఇంకా దీంట్లోకి తీసుకునేది నేను జీలకర్ర జీలకర్ర మూడు స్పూన్లు, ఆవాలు మూడు స్పూన్లు, మెంతులు వన్ టీ స్పూన్ తీసుకున్నా. ఇంకా ఇక్కడ లవంగాలు లవంగాలు ఒక పది, ఈ స్టార్ పువ్వులు ఉంటాయి కదా అవి చిన్నవి కాబట్టి నాలుగు తీసుకున్నా. ఇలాచీలు ఒక పది తీసుకున్నాను, చిన్నవి కాబట్టి. ఇక్కడ చెక్క మరాఠీ మొగ్గలు నాలుగు నాలుగు తీసుకున్న, చాలా చిన్నవండి, పీసులు పెద్దగా ఉంటే తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇవన్నీ కూడా వేయించుకుంటున్నా. ఏమేమి వేయించుకుంటున్నాను చూడండి. ఇక్కడ మెంతులు మెంతులు అనేది ముందు వేయించుకుంటున్నా. అన్నీ ఒకేసారి వేగాయి కాబట్టి మెంతులు వేగిన తర్వాత తర్వాత జీలకర్ర వేసుకున్నా. ఈ మసాలాలు కూడా ఏవి కూడా మనకి మాడద్దు. మాడినవి అంటే టేస్టే మారిపోతుంది, పచ్చడి టేస్ట్ మారిపోతుంది, మనం చేసి కూడా పచ్చడి వేస్ట్ అన్నట్టు. ఇంకా అవి ప్లేట్లకు తీసుకున్న తర్వాత ఆవాలు వేయించుకుంటున్నా. ఇవి ఏవి కూడా ఏ మసాలాలు కూడా వేగాలి తప్ప మాడకూడదు. ఇంకా ధనియాలు కూడా వేయించుకుంటున్నా. ఇవన్నీ కూడా ప్రతి మసాలా కూడా అండి, ఏది కూడా మనకి మాడితే టేస్ట్ అనేది ఉండదు కాబట్టి అన్ని మసాలాలు కూడా జస్ట్ మనకి వేగాలి అంతే, దగ్గరుండి వేయించుకోవాలి. ఇంకా లాస్ట్లో నేను హోల్ గరం మసాలా ఇవన్నీ వేయించుకుంటున్నా. ఇవన్నీ కూడా ఒకే ప్లేట్లకు తీసుకున్నా. ఇంకా లాస్ట్లోకి నేను మెయిన్గా ఏం చేస్తున్నా అంటే గసాలు. గసాలు వచ్చేసి ఇక్కడ ఒక రెండు టీ స్పూన్లు ఉంటాయండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, కానీ టేస్ట్ అనేది బాగుంటుంది గసాలు వేసుకుంటే. రేట్ అయితే కొంచెం ఎక్కువనే కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా నీళ్ళునే, ఆ నీళ్ళు అనేది నేను వంచేసుకుంటున్నా, చిల్లుల గిన్నెలకు తీసుకుంటున్నా. మనకు కావాలంటే ఈ వాటర్ కూడా మనకు చికెన్కి ఇంకిపోయేలాగా ఇంకొకసేపు పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇంకా వాటర్ ఏమైనా ఉంటే ఇట్లా చిల్లుల గిన్నెలోకి వేసుకుంటే అన్నీ ఒడిసిపోతాయి. తర్వాత ఇక్కడ ఆయిల్ వన్ లీటర్ తీసుకున్నాను, ఫ్రీడమ్ తీసుకున్నా. మీరు కావాలంటే పల్లి నూనె కూడా వాడుకోవచ్చు. దీంట్లో ప్యాకెట్ మొత్తం అయితే నేను వెయ్యలేదండి, ఒక పావు కేజీ అంతా పక్కకు ఉంచిన వన్ లీటర్ల నుంచి మిగతా ఆయిల్ అంతా దీంట్లో వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మట్టుకే చికెన్ పీసులు వేసుకోవాలి. ఇంకా ఇవి మంచి కలర్ ఎట్లా రావాలనే చూపిస్తా అండి. బాగా మనము ఎర్రగా అయ్యేదాకా వేయించుకుంటే పచ్చడిలో ముక్కలు ఎట్లుంటాయంటే గట్టిగా ఉంటాయండి, తింటుంటే అబ్బా ఏంది ఇంత రాళ్ళల్లో ఉన్నాయనిపిస్తుంది. అందుకని అట్లా వేయించుకోవద్దు. ఇంకా నేను మీకు వీడియోలో మంచిగా చూపిస్తాను అండి క్లారిటీగా ఎంత వేగాలి అనేది. ఆల్రెడీ ఉడికించుకున్నాం మనము. చికెన్ పీసులు అనేవి మరీ ఇంత ఇంకా కొంచెం వేగాలి. ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నా కానీ ఇంకా కొంచెం ఇక్కడ మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ వేగి నల్లగా కాకూడదు. ఇక్కడ చూడండి పీస్ అనేది కలర్ మారిందా, ఇట్లా ఉండాలి. ఇక్కడ మనకి చికెన్ పీసు కనబడుతుంది, కలర్ మారింది అనుకున్నప్పుడు మటుకే తీసేయాలి. మనకు ఫ్రై అయినట్టు తెలుస్తుంది అది. ఇంకా మరీ ఎర్రగా మార్చినామనుకో, మనం ఎర్రగా అయ్యేదాకా వేయించితే కనుక మనకి చికెన్ తినేటప్పుడు పీసులు గట్టిగా ఉంటాయి బాగా. అందుకని కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేయాలి. మరీ పచ్చుకున్నప్పుడు తీసినా కూడా చికెన్ పచ్చడి అనేది బాగుండదు, అది గుర్తుపెట్టుకోండి. చికెన్ పచ్చడి కూడా పాడైపోతుంది. చికెన్ అంతా నేను ఫ్రై చేసిన చూడండి, ఈ కలర్ వచ్చేదాకైతే వేయించుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేస్తున్నా అంటే ఒక పావు కేజీ వేసుకుంటున్నా అండి నేను. ఈ పావు కేజీ కూడా ఫ్రెష్గా ఇప్పుడే నూరింది, ఆ రోజే నూరుకున్నది వేసుకుంటేనే చికెన్ పచ్చడికి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఎప్పుడో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకండి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరినప్పుడు ఎట్లా వేసుకుంటాం, అర్ధ కిలో ఎల్లిపాయలకి పావు కిలో అల్లం వేసుకొని నూరుకోవాలి. మామూలుగా మనం కూరలలో వేసేదైతే అర్ధ కిలో అల్లంకి అర్ధ కిలో ఎల్లిపాయలు వేసి నూరుకుంటాం, కానీ పచ్చళ్ళకు మట్టుకు ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనీయాలి. తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం పోసుకుంటున్నా దీంట్లోకి. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా అండి. ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకున్నా. తర్వాత దీంట్లోకి ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు ఎంత అంటే వంద గ్రాములు ఉంటుందండి ఇది. ఇక కప్పుతో అయితే ఇక్కడ ఎంత కాబడుతుందంటే త్రీ బై ఫోర్త్ కప్ అండి. అంటే మూడు వంతులు కప్పులో మూడు వంతులు ఉప్పు ఉంది. ఆ ఉప్పుని దీంట్లో వేసుకున్నా. ఇప్పుడు మసాలాలు కూడా నేను పొడి చేసి పెట్టుకున్నా. చల్లారిన తర్వాత ఆ మసాలా పొడిని కూడా ఇప్పుడే వేసుకుంటున్నా. కారము ముందే వేయకూడదండి, నేను లాస్ట్లో వేస్తాను కారం, చూడండి. ఇంకా దీంట్లో ఇప్పుడు మట్టుకు స్టవ్ ఆఫ్ చేసుకునే ఉంచుకున్నా నేను. గిన్నె స్టవ్ మీద పెట్టినా అని స్టవ్ ఆన్ ఉంది అనుకోవద్దు, స్టవ్ ఆల్రెడీ నేను ఆఫ్ చేసే పెట్టినాను. నిమ్మరసం వేయడానికి ముందే నేను స్టవ్ ఆఫ్ చేసిన. ఇంకా ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది మనకి చల్లగా అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. వేడిగా ఉండగా కారం వేసుకుంటే మనకి పచ్చడి అనేది నల్లగా ఉంటుంది. ఇంకా ఇదంతా చల్లబడిన తర్వాత మనం కారం వేసుకుంటే ఎర్రగా ఉంటుంది పచ్చడి అనేది. ఇక చూడండి, ఉప్పు వేసుకున్న కప్పుతోనే కారం వేసుకుంటున్నాం.
కారం ఎంత వేసుకున్నా అంటే రెండు కప్పులకి కొంచెం తక్కువ, అంటే ఒక కప్పు నిండా వేసినా ఇంకో కప్పులో త్రీ బై ఫోర్త్ ఉంటుందండి, అంతే. ఇంచుమించు రెండు కప్పులకి తక్కువ అన్నట్టు అంత కారం వేసుకున్నా. మీ కారము ఎంత కారం ఉంటుంది దాన్ని బట్టి వేసుకోండి. బాగా కారం ఉన్నది కనుక ఇంత వేసుకున్నారంటే చాలా కారం అయిపోతుంది. మీరు కారం ఎంత తింటారో, మన కారం పొడి ఎంత కారం ఉంది దాన్ని బట్టి వేసుకోవాలి కారం ఒకటి మటుకు. తర్వాత దీంట్లోకి చికెన్ పీసులు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నా. ఇంకా బోన్లెస్ వాడాలా విత్ బోన్ వాడాలా పచ్చడి కంటే ఏదైనా వాడుకోవచ్చండి, ఏదైనా కూడా బాగానే ఉంటుంది, అది మన ఇష్టము. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఈ పీసులు ఈ కారం ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపి పెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే చూడాలండి. నెక్స్ట్ డేకి మనకి బాగా ఊరిపోయి పచ్చడి బాగుంటుంది. అప్పటిదప్పట్లే మనకి టేస్ట్ చూసినా ఏమీ తెలియదు, అంత నిమ్మరసం టేస్టే వస్తుంది. కాబట్టి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి నైట్ అట్లే వదిలేయండి ఒక నైట్. ఇంకా నెక్స్ట్ డే చూడండి మీరు ఉప్పు కారం టేస్ట్ చూసి ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోండి. కానీ నేను వేసిన ఇక్కడ కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. ఉప్పు కారము మసాలాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, ఏవి తక్కువ ఎక్కువ కాదు. ఇక్కడ పర్ఫెక్ట్ నిల్వ పచ్చడి అండి, చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో.